RMP Rashtriya Masih Parishad ద్వారా ఇలా క్రైస్తవుల మీద దాడులు జరుగుతున్నప్పుడు అన్ని విషయాలలో ముందుండేటువంటి వారు, మరి Praveen Pagadala గారి యొక్క ఇష్యూ జరిగినప్పుడు RMP వారు ఎందుకో వారి దగ్గరలో త్వరగా కనబడలేదు అనేటువంటిది కూడా కొంతమంది చర్చించు.
<laughs> రాష్ట్రీయ మసీహీ పరిషత్తు మొత్తం న్యూఢిల్లీలో ఉంది. అక్కడ ఈ మాట మరి ఎవరు అడిగారో కానీ వాళ్ళు కేవలం బుద్ధిహీనులనే చెప్పుకోవాలి. అంతకు 2 నెలల క్రిందటి నుండి మా క్రియాశీలక కార్యవర్గం అంతా పోయి న్యూఢిల్లీలో ఉన్నారు. జనక్పురి ఢిల్లీ హాట్లో నేను రాసిన 8 గ్రంథాలు ఆవిష్కరించబడ్డవి. దేశ విదేశాల నుండి, భూటాన్ నుండి, నేపాల్ నుండి, టిబెట్ నుండి, శ్రీలంక నుండి, ఆఫ్రికా నుండి, అమెరికా నుండి ఢిల్లీ హాట్కు డెలిగేట్స్ వచ్చారు. ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు అండ్ కర్ణాటక, ఒరిస్సా, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, పంజాబ్, జమ్మూ కాశ్మీర్, ఒరిస్సా, ఇన్ని రాష్ట్రాల నుంచి డెలిగేట్స్ వచ్చారు. 2 నెలల కింద నుండి అంతా ఏర్పాటు చేసి మరి అనేక వందలాది గదుల యొక్క అకామిడేషన్ వచ్చిన డెలిగేట్స్ కొరకు, వాళ్ళకు వంట వడ్డన ఏర్పాట్లు అన్నీ చేసుకుంటూ అక్కడ మేము ఉంటే, మేమందరం ఇంకా రేపు ఫంక్షన్ ఏర్పాటు స్టార్ట్ అవుతాయి, ఫంక్షన్ స్టార్ట్ అవుద్ది అనగా ఈ వార్త విన్నాం, Praveen Pagadala గారి మరణ వార్త. షాక్ తిన్నాము, బాధపడ్డాం. కానీ మరి ఇన్ని దేశాల ప్రతినిధులను మీరు వెళ్ళిపోండాయా, మా అబ్బాయి చనిపోయాడు కనుక మీరు వెళ్ళిపోయి అనలేం కదా. ఎవరు నా ప్లేస్లో ఎవరున్నా అట్లా చేయగలరా? ఎంత ఖర్చు? అమెరికా నుండి, ఆఫ్రికా నుండి, టిబెట్ నుండి, ఆస్ట్రేలియా నుండి, సిడ్నీ నుంచి ఒక అబ్బాయి బ్రదర్ వచ్చారు, మరి నేపాల్ నుంచి ఇంతమంది రావడము, ఏర్పాటు, ఇవన్నీ Praveen Pagadala మరణించాడని వెంటనే క్యాన్సిల్ చేసేస్తే అది ఏమైనా అసలు ప్రాక్టికబుల్ అయినా, ఆచరణ సాధ్యమేనా? మేము ఇక్కడ హైదరాబాద్లో లేకపోయినా ఇక్కడ మన కార్యకర్తలు విశాఖపట్నంలో వాళ్ళు నిరసన వ్యక్తం చేశారు. తర్వాత వారి భౌతిక కాయాన్ని దర్శించడానికి కూడా సికింద్రాబాద్కు వెళ్ళారు, సమాధి కార్యక్రమంలో పాల్గొన్నారు, వాయిస్ ఇచ్చారు. నేను ఢిల్లీ నుండి కూడా వాయిస్ ఇచ్చా. ఈ దుర్ఘటన ఎలా జరిగిందో స్పష్టంగా సరైన సాక్ష్యాధారాలతో మాకు నిరూపణ కావాలి. ఆ తర్వాత ఒకవేళ ఎవడైనా దాడి చేసి ఉంటే వాళ్ళను కఠినంగా శిక్షించడానికి మేము ప్రభుత్వం మీద ఒత్తిడి చేస్తాం, తప్పకుండా ఆ న్యాయం జరిగేదాకా నేను పోరాడతానని ఢిల్లీ నుండి చెప్పాను. నేను ఢిల్లీ నుండి చెప్పాను.
అవును.
అప్పటికింకా వారి సమాధి జరగల.
వారి సమాధి కార్యక్రమం ఇంకా జరగకముందే ఢిల్లీ నుండి నేను వాయిస్ ఇచ్చాను. ఎక్కడ ఉన్నా నా బాధ్యత నేను మరవలేదు. ఇప్పుడు Praveen Pagadala గారు చనిపోగానే అందరి వారికి ఎందుకు రాలేదంటే ఒక అంతర్జాతీయ కాన్ఫరెన్స్ను మూసిపెట్టేసి వచ్చే అంత అవసరం ఉందా? అసలు అనుకున్న సభ జరిగినందుకు వారు కూడా పరదేశం నుండి సంతోషిస్తారని నమ్ముతున్నాను నేను.
అంటే అనేక మంది రక్షణలోకి వచ్చి సత్యంలోనికి వచ్చే కారణాలు.
ఇంతమంది దైవజనులు వచ్చినప్పుడు Ophir గారు మీరు దేవుని పని ముందుకు తీసుకెళ్ళడమే అది న్యాయము. నేను ఇప్పుడు పరదేశంలో నేను హ్యాపీగా ఉన్నాను, దేవుని పని పాడు చేయడం ఎందుకు అంటాడు. అదే ఆయన మెచ్యూరిటీ. కాబట్టి ఇదంతా కూడా అజ్ఞానులు చేస్తున్న విమర్శలు, అర్థం పర్థం లేదు. మేము స్పందించకపోవడం అంటూ ఏమీ లేదు. రాజమండ్రిలో కానీ, వైజాగ్లో కానీ, హైదరాబాదులో కానీ మా కార్యకర్తలు స్పందించారు. కండువాలు వేసుకొని మరి ఇంటర్నెట్లో ఉన్నాయి అవన్నీ దృశ్యాలు, వీడియోలు. ఆర్కేపీ కండువాలు వేసుకొని వెళ్ళి మరి వాయిస్ ఇచ్చారు. ఇంటర్నెట్లో ఆల్రెడీ అప్లోడ్ అయిపోయింది. తర్వాత ఢిల్లీ నుండి నేను కూడా స్పందించాను. ఆల్రెడీ మేము ఆ ప్రాసెస్లో ఉన్నాం. మేమేమీ కూడా నిర్లక్ష్య పెట్టలేదు, సైలెంట్గా ఉండనే లేదు. ఇది అబద్ధం. ఇది నేను సైలెంట్ ఉన్నాను అనేది పచ్చబద్ధం. ఎవడో నేనంటే ఇష్టం లేనివాడు ఏదో కుక్కలాగా మొరుగుతూ ఉంటాడు. ప్రతి కుక్కకి సమాధానం చెప్పలేం కదా. మనం ప్రాక్టికల్గా చేసే పని ఏదో చేస్తాం కానీ ప్రతి ఒక్కడికి సమాధానం చెప్పుకుంటే ఎక్కడ ఉంటాం? మనం బిజీ మనుషులు. ఆత్మల సంపాదన, సంఘాల స్థాపన, మనకు దేవుడు అప్పగించిన పనులన్నీ చేస్తూనే మళ్ళీ ఈ పని కూడా చేస్తున్నాం. ఎక్కడా కూడా వెనక్కి తగ్గలేదు.
Sir okay.